Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి సిష్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉపాధి హామీ పనుల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలను ఈ నెల ఇరవై నాలుగు నుండి జూన్ ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి వెల్లడించింది. ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యే వరకు బాణాసంచా విక్రయాలపై నిషేధం విధించినట్లు ఏలూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ తెలిపారు. హజ్ రెండు వేల ఇరవై నాలుగు యాత్ర ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ప్రారంభమవుతుందని ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ కార్యనిర్వహణాధికారి ఎల్ అబ్దుల్ ఖాదీర్ పేర్కొన్నారు. భారతీయ పునరుజ్జీవనోద్యమ పితామహునిగా పేరుగాంచిన ప్రముఖ సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్ జయంతి ఈరోజు. వార్తల వివరాలు. కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించిన నేపథ్యంలో ఉపాధి హామీ పనులను చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. తాగునీరు, ఉపాధి హామీ పనులు, విద్యుత్ సరఫరా పరిస్థితులపై నిన్న వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లతో దృశ్యమాధ్యమ విధానంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ రాష్ట్రంలో ఉపాధి హామీ, స్వచ్ఛ భారత్ మిషన్ అనుసంధానంతో విస్తృతంగా వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టాలని సూచించారు. ఉపాధి హామీ పథకం పనుల నిర్వహణకు అనువైన కాలం కావడంతో పనులను చేపట్టాలని, నీటి పొదుపు పనులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు. ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలను ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుండి జూన్ ఒకటో తేదీ వరకు నిర్వహించనున్నట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి సౌరభ్ గౌర్ ఓ ప్రకటనలో తెలిపారు. మొదటి సంవత్సరం విద్యార్థులకు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు నిర్వహిస్తామని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల అరవై ఒక్క పరీక్షా కేంద్రాల్లో ఐదు లక్షల మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారని, మొదటి సంవత్సరం జనరల్లో మూడు లక్షల నలభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు మంది, వొకేషనల్ పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది, రెండో సంవత్సరం జనరల్లో లక్ష ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఐదు మంది, వొకేషనల్ పదహారు వేల నలభై రెండు మంది విద్యార్థులు ఉన్నారని తెలిపారు. విద్యార్థుల సౌకర్యార్థం ప్రత్యేక కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశామని, వివరాల కోసం సున్నా ఎనిమిది ఆరు నాలుగు ఐదు రెండు ఏడు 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 సున్నా రెండు, ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఒకటి ఐదు మూడు ఒకటి నంబర్లను సంప్రదించాలని సూచించారు.
అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలను పగడ్బందీగా నిర్వహించాలని జిల్లా collector doctor V Vinod Kumar అధికారులను ఆదేశించారు. ఈరోజు అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణపై సంబంధిత అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సప్లిమెంటరీ పరీక్షలకు జిల్లాలో ముప్పై నాలుగు కళాశాలల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. మొదటి, రెండవ సంవత్సరం కలిపి మొత్తం ఇరవై రెండు వేల ఐదు వందల పది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారని తెలిపారు. పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు బందోబస్తు నిర్వహించాలని, గ్రామీణ ప్రాంతాల నుండి పరీక్షా కేంద్రాలకు వచ్చేందుకు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలని, పరీక్షా కేంద్రాల్లో నిరంతరం విద్యుత్ సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యే వరకు జిల్లాలో బాణాసంచా విక్రయాలపై నిషేధం విధించినట్లు ఏలూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ తెలిపారు. నిన్న కౌంటింగ్ ప్రక్రియపై వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ జరగనున్నందున ఆ రోజు ఎక్కడా బాణాసంచా కాల్చకుండా ముందస్తు జాగ్రత్త చేపట్టాలని సూచించారు. కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ముందస్తు కార్యాచరణతో సిద్ధంగా ఉండాలని, ఆయా ప్రాంతాల్లో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఎన్నికల ఫలితాలను దృష్టిలో పెట్టుకుని బాణాసంచా వేడుకలపై నిషేధం విధించామని తెలిపారు. బాణాసంచా విక్రయాలు, కాల్పులకు సంబంధించి ఎటువంటి అనుమతులు జారీ చేయరాదని రెవెన్యూ, అగ్నిమాపక శాఖల అధికారులకు స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి హజ్ రెండు వేల ఇరవై నాలుగు యాత్ర ప్రారంభమవుతుందని ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ కార్యనిర్వహణాధికారి ఎల్ అబ్దుల్ ఖాదీర్ ఓ ప్రకటనలో వెల్లడించారు. Vijayawada హజ్ యాత్ర శిబిరం నుండి హజ్కు వెళ్లేవారికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మూడు విమానాలు హజ్ యాత్రికులను తీసుకుని వెళ్తాయని పేర్కొన్నారు. ఇందుకోసం గన్నవరం విమానాశ్రయం సమీపంలోని కేసరపల్లిలోని ఈద్గా జామా మసీదు వద్ద హజ్ వసతి క్యాంపు కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. యాత్రకు సంబంధించి మరింత సమాచారం కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఏడు ఎనిమిది ఏడు మూడు టోల్ ఫ్రీ నంబర్లో సంప్రదించాలని అబ్దుల్ ఖాదీర్ సూచించారు. Akashavani ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ పాఠ్యపుస్తకాలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా విద్యాశాఖాధికారి తాహిరా సుల్తానా అన్నారు. Vijayawada లోని జిల్లా ప్రభుత్వ పాఠ్యపుస్తకాల విక్రయ కార్యాలయం నుండి మండలాలకు ఆర్టీసీ బస్సుల ద్వారా పుస్తకాలు తరలించే బస్సును నిన్న ఆమె జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా తాహిరా సుల్తానా మాట్లాడుతూ కృష్ణా జిల్లాకు సంబంధించి ఒకటి నుండి పదో తరగతి వరకు మొత్తం ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు పుస్తకాలు, ఎన్టీఆర్ జిల్లాకు ఒకటి నుండి పదో తరగతి వరకు మొత్తం ఆరు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఒక్క పుస్తకాలు సరఫరా చేయాల్సి ఉందని వెల్లడించారు.
పర్యావరణ పరిరక్షణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య బోర్డు ఏపీఎస్బీబీ ఏటా ఇచ్చే జీవ వైవిధ్య పరిరక్షణ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు రాజమహేంద్రవరం కేంద్ర కారాగారం ఎంపికైందని కారాగారం సూపరింటెండెంట్ ఎస్ రాహుల్ అధికారిక ప్రకటనలో తెలిపారు. కారాగారంలో నిర్వహిస్తున్న పర్యావరణ అనుకూల పద్ధతులు, భూగర్భ జలాల పరిరక్షణ, సహజ వ్యవసాయ పద్ధతులు, సహజ వనరులతో వివిధ చేతి పనుల ఉత్పత్తికి గాను జీవ వైవిధ్య పరిరక్షణ పురస్కారాన్ని ఏపీఎస్బీబీ ప్రకటించిందని రాహుల్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోలేదని, యథావిధిగా కొనసాగుతున్నాయని ఆరోగ్యశ్రీ ముఖ్య కార్యనిర్వహణాధికారి డాక్టర్ లక్ష్మీషా తెలిపారు. ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉండే ఆసుపత్రులకు రెండు వందల మూడు కోట్ల రూపాయల బిల్లులు చెల్లించామని పేర్కొన్నారు. మిగతా బిల్లుల చెల్లింపులు వీలైనంత త్వరగా చేపడతామని, ఆసుపత్రుల యాజమాన్యాలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ పథకం కింద పేద, మధ్యతరగతి ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు పేర్కొన్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం Akashvani vijayawada కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈరోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
భారతీయ పునరుజ్జీవనోద్యమ పితామహునిగా పేరుగాంచి అనేక మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పోరాటం జరిపిన ప్రముఖ సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్ జయంతి ఈరోజు. పదిహేడు వందల డెబ్బై రెండో సంవత్సరం మే ఇరవై రెండవ తేదీన బెంగాల్ ప్రెసిడెన్సీలో జన్మించిన ఆయన సతీ సహగమనాన్ని అరికట్టడానికి అవిరళ కృషి చేశారు. సామాజిక మత సంస్కరణ ఉద్యమమైన బ్రహ్మ సమాజ్ను పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో నెలకొల్పారు. ఆంగ్ల విద్యా విధానానికి మద్దతు పలికారు. దాదాపు రెండున్నర శతాబ్దాలు గడిచిపోయినప్పటికీ ఆ మహనీయుని సందేశాలు నేటికీ ఆదర్శప్రాయంగా ఉంటున్నాయి, ఆచరణయోగ్యంగా నిలుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాలకు సంబంధించిన కౌన్సిలింగ్ను రేపటి నుంచి నిర్వహించనున్నట్లు సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ నాగరాణి తెలిపారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి జూన్ మూడవ తేదీ వరకు ధ్రువపత్రాల పరిశీలన చేపడతామని పేర్కొన్నారు. కోర్సులు, కళాశాలల ఎంపికకు మే ముప్పై ఒకటి నుండి జూన్ ఐదో తేదీ వరకు వెబ్ ఐచ్ఛికాలు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. జూన్ ఐదున వెబ్ ఐచ్ఛికాలను మార్చుకోవచ్చని చెప్పారు. జూన్ ఏడున సీట్లను కేటాయించి పది నుండి పద్నాలుగో తేదీ వరకు ప్రవేశాలను ఖరారు చేస్తామని వివరించారు. Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఉపాధి హామీ పనుల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలను ఈ నెల ఇరవై నాలుగు నుండి జూన్ ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి వెల్లడించింది. ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యే వరకు బాణాసంచా విక్రయాలపై నిషేధం విధించినట్లు ఏలూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ తెలిపారు. హజ్ రెండు వేల ఇరవై నాలుగు యాత్ర ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ప్రారంభమవుతుందని ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ కార్యనిర్వహణాధికారి ఎల్ అబ్దుల్ ఖాదీర్ పేర్కొన్నారు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.